నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో పువ్వులు చూసారా ఎంత బాగా పూస్తున్నాయో, వీటి గురించే ఈ వీడియో. ఇవాళ మన తోటలో నున్నబీర ఉన్నాయండి, ముందు కోసేద్దాము. ఈ నున్నబీరకి కూడా మనకి పువ్వులు బాగా పుయ్యాలి అంటే మనం చిన్న చిట్కానైతే ఫాలో అవుదాం. మనకి ఖర్చు ఎంతో తెలుసా అండి? 5 రూపాయలండి. 5 రూపాయలతో మన తోటంతా పువ్వులు పూసి చక్కగా వెదజిల్లుతుంటే వాసనతో భలే ఉంటుంది కదా. అయితే మనం ఈ నున్నబీర కోసి పక్కన పెట్టేసామనుకోండి, మనకు ఒక పని అయితే అయిపోతుంది. ఈ నున్నబీరకి మరో పేరుందండి, నేతి బీర. ఇంతకీ నెయ్యి ఎక్కడా నడకండి, నాకు తెలీదు. కానీ మీరు ఎప్పుడైనా కూర వండుకున్నాక ఆ నెయ్యి ఎక్కడుందో రుచిలో తెలుస్తుందండి. అంత బాగుంటుంది నున్నబీర. ఈ నున్నగా ఉండటం గురించి దీనికి పేరు వచ్చింది. ఇంత రుచి ఉండటం వలన దీనికి ఈ పేరు వచ్చిందని అనుకుంటున్నాను కదా. ఎంత బాగున్నాయో బుజ్జి బుజ్జిగాని. దీన్ని మనం వాటర్ కూడా వేయకుండా ఈ కూరనే వండొచ్చు. ఇదే కాదండి, బీరకాయనన్నా సరే మనం బీరకాయ కానీ వంకాయ కానీ, అమ్మో నా చేతిలోంచి జారిపోయింది, రావా తల్లి. నాకు టేస్ట్ అయితేనండి చాలా తేడా వస్తుందండి. బాగా వంకాయ, బీరకాయ, బెండకాయ ఈ మూడు కొనటమే మానేశానండి. 5 సంవత్సరాలు అయ్యింది నేను ఈ మూడు కొని. లేకపోతే మరొక కూరగాయన్నా కొనుక్కుంటాను, కానీ ఇవి మాత్రం కొననండి. క్యారెట్ కానీ బంగాళదుంపలు కానీ ఇటువంటివి కొంటాను. అవి భూమిలో ఉండేవి కాబట్టి మనకి ఇబ్బంది కూడా లేదు. చూసారా, ఈ బ్లాక్ గిన్నెల్లో కూడా మనం చక్కగా కూరగాయలు అయితే పెట్టొచ్చు. అయితేనండి శీతాకాలం ఎక్కువ కాసేవి ఆనబ, సొర అలాంటివి అండి. ఇప్పుడు మనకే ఇప్పుడు పెట్టాం కదండి, అవి కూడా వస్తాయి చక్కగా. ఇవన్నీ కూడా పూతల మీద ఇప్పుడు రావాలి అంటే మాత్రం మనం ఇలాంటివి ఇవ్వాలండి. ఆనప పాదు చక్కగా పెరిగిందండి, సిక్కుళ్ళు కూడా పెరిగాయి. మనం ఈ సమయంలో ఇప్పుడు మనం ఇచ్చే లిక్విడ్ ఇచ్చామనుకోండి, చక్కగా మొగ్గలు వచ్చి పూత అయితే వస్తుంది. మన తోటలో బెండ చెట్లు కూడా కొన్ని మొక్కలు పూత మీద ఉన్నాయండి, వాటికి కూడా ఉపయోగపడుతుంది. చూసారా, మనం ప్రతిరోజు టీ తాగుతాం కదండి, మన మొక్కలకి కూడా టీ కాఫీలు చాలా ఇష్టం అండి. ఇంకా చూడండి, నేను వాడని టీ పొడిని తీసుకున్నాను ఇక్కడ. ఎందుకంటే అండి మనకి ఇది లూజు టీ పొడి అయినా పర్వాలేదండి. ఇలా తీసుకున్నాం కదండి, మనం వెంటనే వేసుకోవాలంటే మాత్రం కొంచెం డికాషన్ కాసుకుని నీటిలో కలపండి. నేను 3 రోజుల తర్వాత వేసేలాగా నేను ఇక్కడ చెప్తున్నానండి. చక్కగా మనం పక్కన పెట్టేయచ్చు.
తర్వాత ఇప్పుడు కాఫీ పొడిని తీసుకున్నానండి. మనకి కాఫీ పొడిని నేను 2 రూపీస్ ప్యాకెట్ తీసుకున్నాను. ఒక 4 లీటర్ల నీళ్ళు అయితే తీసుకున్నాను. దీనికి ఈ కాఫీ పొడి అయితేనండి వెంటనే వేసేయచ్చండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాఫీ పొడి అయితేనండి మనం గులాబీ మొక్కలకైతే ఇంకా సూపర్ అండి. తర్వాత మనకి ఈ కాఫీ పొడి కుండీల్లో వేస్తేనట్టండి మనకి ఇవి నత్తలు ఉన్నాయి కదండి, అవి చనిపోతున్నాయి. చాలా మంచి చిట్కా కదండి ఇది. మనం ఇలా వేయటం వలన పాదులకి కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి. తర్వాత మన మొక్కలకి ఏ పువ్వులు పూయట్లేదో ఆ చెట్టుకి పోయొచ్చు. ఇదే కాదండి, మన ఇంట్లో OWDC కూడా చాలా బాగా పనికొస్తుంది. నేను వాడుతున్నాను కదా, ఇప్పుడు అవి కూడా లేని వారికి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. 2 రూపీస్ ప్యాకెట్ ఒక 4 లీటర్ల నీటిలో సరిపోతుంది. ఇది వెంటనే వేసేసుకోవచ్చు. తర్వాత ఇది గులాబీ మొక్కలకి స్ప్రే చేస్తే కూడా మంచి రిజల్ట్ అయితే ఉందండి. చూసారా ఎంత బాగుందో, మంచి వాసన కూడా వస్తుందండి. తర్వాత తేనెటీగలకి కూడా ఆకర్షించబడాలి అంటే ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుని మనం మొక్కలంతా కూడా స్ప్రే చేస్తే తేనెటీగలు అయితే వస్తాయండి. అలా వచ్చి మన మొక్కల్ని పాలినేషన్ అయితే చేస్తాయి. ఇప్పుడు కూడానండి తూరీగలు తేనెటీగలు రావాలని కోరుకోవాలి, కానీ సీతాకోక చిలుకలు రావాలని కోరుకోకండి. వచ్చాయా గొంగళ్ళు తప్పవు మనకి. అందుకే నేను తేనెటీగలు రావటానికే ప్రయత్నిస్తాను. చూసారా, ప్రతి కుండీకి మా తోటలో చిన్న చిన్ని కుండీల్లో పువ్వులు పూస్తున్నాయంటే కారణం నేను ఇచ్చే ఇలాంటి లిక్విడ్లేనండి. చూసారా, ఈ కాఫీ పౌడర్ని పౌడర్లో కలిపిన నీళ్ళని నేను స్ప్రేలో వేసుకుని గులాబీ మొక్కలకే స్ప్రే చేస్తున్నానండి. మనం పందిరి గులాబీ వేసాం కదా, అలానే కింద మొక్కలు కూడా మనకి చాలా బాగా ఉన్నాయండి. నాకు పువ్వులైతే పూస్తున్నాయి. తర్వాత వాటికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా నాకు సుబ్బలక్ష్మి గారు భలే తెచ్చిచ్చారండి, భలే ఉపయోగపడుతుంది సుబ్బలక్ష్మి గారు, thank you అండి. చక్కగా మరో పద్ధతి మీకు చెప్తాను. ప్రతిరోజు టీ కాసుకుంటాం కదండి, ఆ గిన్నెలో ఎంతో కొంత టీ అయితే ఉంటుంది. నేనైతే ఒక చిన్న గ్లాసు టీ అయితే ఉందండి, దాన్ని నింపుగా నీళ్ళు వేసా, టీ పొడి శుద్ధాగా వేసేస్తున్నా. ఇలా వేసాం కదండి. ఇది నేను చాలా వీడియోలో చెప్పే ఉంటాను. అయితే ఆ నీటిలో మనకి పనస్తార ఉంటుంది కదమ్మా అని మీకు డౌట్ రావచ్చు. నేను వేసే 2 స్పూన్లు పనస్తార ఇక్కడ బకెట్ నీటిలో ఏ మూలకు వస్తుంది మీరే చెప్పండి. మీకు తెలుసు కదా, టీలు కాస్తారు కదా. మనం ఒక గ్లాసుడికి ఒక స్పూన్ అయితే వేస్తున్నాం. అయితే బకెట్కి ఎన్ని స్పూన్లు వేయాలండి? సుమారు ఒక 100 స్పూన్లనే వేయాలి. అప్పుడు మొక్కలకు నీళ్లు వేయకూడదు. కానీ మనం వేసింది 2 స్పూన్లే కాబట్టి, బకెట్ నీటిలో కాబట్టి మన మొక్కలకి ఏమీ కాదు, చక్కగా ఇచ్చుకోవచ్చు. చక్కగా ఇలా ఇవ్వటం వల్లేనండి మా తోటలో చిన్ని చిన్ని కుండీల్లో పువ్వులు పూస్తున్నాయంటే మాటలైతే కాదండి. నేను ఏమీ ఇవ్వనండి, ఏమీ కొనను. అవి ఎక్కడ దొరుకుతాయో కూడా నాకు కొన్ని తెలియదు. ఇప్పుడు తెలిసినా నాకు అవసరం లేదు. మనకి ఇన్ని రకాలు ఉండగా ఇంకెందుకండి దండిగా. నాకు OWDCఏ సరిపోతుంది మొక్కలకి. అందుకే నాకు ఇవి కూడా ఇవ్వవలసిన పని లేదండి. కానీ మరి మా అక్కల చెల్లెలకి అందరికీ అది దొరుకుతుందని నమ్మకం అయితే లేదు కదండి. అందుకే నేను మీ అందరి కోసమే నేను వీడియో చేస్తున్నాను. ఇలా ఆ 2 రూపాయల ప్యాకెట్ మనకి 10 మొక్కలకు పైగే వస్తుంది. తర్వాత ఈ టీ గిన్నెలో నీళ్ళు మరో 10 మొక్కలకు వస్తుంది. అలానే 2 స్పూన్లు వేసిన టీ పొడి అదొక 10 మొక్కలకు వస్తుంది. ఇంకేం కావాలండి? 5 రూపాయల ఖర్చుతో మనం తోటంతా కూడా ఇలా మొక్కల్ని మనం వేస్తున్నామంటే ఎంత బాగుంది కదా. నాకు తెలిసినవి చెప్తున్నానండి ఫ్రెండ్స్. మీరు కూడా నాకు కామెంట్లో మీకు తెలిసినవి ఉంటే చెప్పండి, ఎందుకంటే నేను నేర్చుకుంటాను. ఎర్రబెండ ఉంది కదండి, మొన్నటిదాకా పచ్చ దోమ తినేసిందండి. చక్కగా 2 రోజులు పొగాకు కాడల నీళ్లు వేశాక వెంటనే పోయింది. పొగాకు కాడల నీళ్లు కూడానండి మొక్కలకే మంచి పూత వస్తుందండి. గుప్పుడు కాళ్ళు అయితే తెచ్చి దీనికి వేశాను. దీని పూత చూడండి ఎంత బాగుందో. మనకి బంగారు పిచ్చుక హడావుడి చూడండి ఎలాగుందో. అవి తేనె భలే తాగుతుందండి. ఎక్కడ ములగ చెట్లున్నా ఈ బంగారు పిచ్చుకలు అయితే చక్కగా ఉండి కిచికిచిమని సౌండ్లు అయితే చేస్తూ భలే అల్లరి చేస్తాయండి. మా తోటలో ఉన్న ములగ చెట్లు అన్నీ కూడా పూత అయితే బాగా వచ్చాయండి. ఇక ములక్కాళ్ళే ములక్కాళ్ళు మనకి చూసారా. ములగ చెట్టు అండి ఒక్కొక్కసారి మనకే వాతావరణం కూడా అనుకూలించాలండి. అందుకే అన్నిసార్లు ములక్కాళ్ళు అయితే దొరకవు మనకి. చెట్లు ఉంటాయి, పూతలు పూస్తాయి, కానీ మనకి పువ్వులు కాయలుగా మారవు. అది పాలినేషన్ ప్రాబ్లం కాదండి, వాతావరణం మార్పు కూడా ఉంటుంది. చక్కగా అది చూసారా, నేను వీడియో తీస్తున్నా కానీ నీ గోల నాకొద్దు, నీ గోల ఏదో నువ్వు పడు, నేనైతే కడుపు నింపుకుంటున్నాను అంటుంది. చూడండి ఎలా తాగుతుందో తేనె. పిచ్చుకలు ఇక్కడి నుంచి పట్టుకుని వెళ్తాయండి చిన్న చిన్న పక్షులకి కూడా మేత. చూసారా, పందిరి గులాబీ కూడానండి ఈ కాఫీ పొడి నీళ్ళైతే వేస్తున్నాను. మనం ఇలా చేయటం వల్లనేనండి ఆకుల మీద నల్ల మచ్చ కూడా పోతుంది. ఇదే కాదండి, పచ్చిపాలు కూడా ఇలాగే స్ప్రే చేసుకోండి గులాబీ మొక్కలకే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. మరో వీడియోలో చెప్తాను పచ్చిపాలు మన మొక్కలకి ఎన్ని రకాలుగా ఉపయోగపడతాయో నేను వీడియోలో చెప్తానండి. చక్కని ఇలాంటివి చేసుకుని మన మొక్కల్ని ప్రతి మొక్కని కూడా చక్కగా పువ్వులు పూసే ప్రయత్నం అయితే చేద్దాము. నేనైతే బీరపాదులకు వేశానండి, తర్వాత ఆనప పాదులకు వేశాను. మా తోటలో అన్ని మొక్కలకి ఇంచుమించు వేశానండి. ఈ నీళ్లు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. మీలో ఎవరికైనా సరే నా వీడియో ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ అండి. మనం ఇదే కాదండి, మనం ఎరువులు వేసేవారికి వీటితో పని లేదు, కానీ అవి కూడా ఒక నీటిలో వేసుకుని 1 లీటర్ నీటిలో వేసుకుని ఇలా స్ప్రే చేసుకోండి.
ఆవు ఎరువు కానీ, తర్వాత మనకి ఏ ఎరువైనా సరేనండి, కిచెన్ వేస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ ఎరువు కానీ ఏదైనా ఇలానే చేసుకోవచ్చు. వాయిస్ కట్ అయ్యిందండి, అందుకే మీకు వాయిస్ అయితే ఇవ్వటం జరిగింది. ఇక నుంచి వినండి.
బాగా వచ్చాయి. ఈ వీడియోనండి ఇప్పటికీ చూస్తూనే ఉన్నారండి. కటింగ్ వేసి మొక్కలు వేసే విధానం అందరికీ నచ్చింది, చాలా సంతోషం అండి. ఇక మన తోటలో కనకాంబరాలు అయితే ఇంకా వస్తూనే ఉంటాయి. అయితే ఒత్తి అయితే అయిపోయినాయండి, చూసారా. వీటికి ఎక్కువ బలమైతే చెయ్యాలి.
నేను
ఇలా లిక్విడ్ రూపంలోనండి ఎక్కువ ఇస్తూ ఉంటాను. అయితే నేను కనకాంబరాలు కోసుకుని పెట్టే అవకాశం నాకు కుదరట్లేదండి. పువ్వులు కోసుకుని మాల కట్టుకుని తలలో పెట్టుకుని అంత టైము ఉండట్లేదు. అదేంటో మీ అందరికీ చూపించాలి. ఈ చెట్లు అంటే చాలామందికి ఇష్టం. కొంచెం వాడినట్టున్నా చూసారా, నీళ్ళు లేక. ఇవాళ ఎండ అలాగుంది. ఇది ఇప్పుడు ఒక అరగంటలో మామూలు అయిపోతుంది. అలా ఎప్పుడు కూడానండి చెట్టు వర్షాకాలం వారానికి ఒక్కసారి మనం ఎలా ఉపవాసం ఉంటామో అలానే వారానికి ఒక్కసారి చెట్టు కొంచెం ఇలా డల్ అయినట్టు అనిపిస్తే అండి ఈ మట్టి పర్ఫెక్ట్గా ఉందని అర్థమండి. ఎందుకంటే వర్షాకాలంలో కుండీలు ఎక్కువ నీరైపోతే చనిపోయే అవకాశం ఉందండి. ఇలా కొంచెం ఓడిమొఖం పట్టింది అంటే కుండీ డ్రైగా ఉందని అర్థం. అప్పుడు మనం నీళ్ళు వేసుకుని వీటిని సేవ్ చేసుకోవచ్చు. కానీ నీరు ఎక్కువైందంటే మాత్రం చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. ఇలా అయితే ఈ మనీ నీళ్ళు వేస్తాం కదండి, మనీ వాటర్ వేయగానే ఇవి లేచి కూర్చుంటాయి. అలా ఏమి మొక్కకి ఏ ఇబ్బంది ఉండదు కానండి, ఎక్కువైతే మాత్రం చాలా డ్యామేజ్ జరుగుతుంది. మా తోటలో ఇంకా చాలా వెయ్యాలని ఉంది, కానీ కుండీలు మరి ఇంకెంతకంటే స్టాండ్లు తేవాలి కదండి. కుండీల కంటే ఎక్కువ స్టాండ్లు ఖర్చు ఎక్కువ అవుతుందండి. నాకు స్టాండ్లు తెప్పించుకోవాలి, ఇంకానే తెచ్చి వేసుకోవాలి. చూశారు కదా మా మొక్కజొన్న అయితేనండి ఇవాళ పొత్తు అయితే వచ్చింది. లిచ్చి అయితే మరి ఇంకా పూత రావచ్చు. ఇలా ఉందండి. ఉదయాన్నే అయితే మనకే గడ్డి గులాబీలు చాలా బాగా పూస్తున్నాయండి ఈ బాటిల్లో. ఈ బాటిల్ చూసారా, ఇదిగోనండి. ఇలా దీనికి ఒక క్లాత్ పెట్టాను. దీంట్లో నీళ్ళు అయితే ఇలాగ ఉంటాయి చూసారా. ఇగోండి నీళ్ళు వేసిన నీళ్ళల్లా ఇందులో స్టోర్ ఉంటాయి. ఈ మొక్కకి నీరు ఎక్కువ కావాలండి. ఇలా చేయటం వలన బాగా పువ్వులు అయితే పూస్తాయి. ఇదే మాదిరిగా ఈ చెట్లు కూడా వేసుకుంటే చాలా బాగా పువ్వులు అయితే పూస్తాయండి వర్షాకాలం అన్నాలో. చూసారా మా బంగారు తల్లులు ఎంత బాగున్నాయో, భలే అందంగా ఉన్నాయి కదండి. నాకు అబ్బా కాఫీ వాసన వస్తుంది మీ దగ్గర.
కదా, భలే వాసన వస్తుందండి కాఫీ పొడి. ఇవి ఆకర్షించబడాలి అంటేనట్టండి చిన్న బెల్లం ముక్క వేసుకుని మనం స్ప్రే చేస్తేనట్టండి ఎక్కడ లేని తేనెటీగలు వచ్చేటండి, పువ్వుల్ని మకరందాన్ని తీసుకుంటాయటండి. ఈ చిట్కా నాకు చాలా బాగా ఉపయోగపడింది. మీలో ఎవరైనా పాలినేషన్ అవ్వాలి అనుకుంటే అలా చేసుకోండి. ఫ్రిడ్జ్లో ఉన్న పాదులండి పూతకైతే స్టార్ట్ అయిందండి. ఇప్పుడు వీటికి కూడా ఈ నీళ్లు చాలా అవసరం అండి. ప్రతి పాదులకి కూడా మనం ఇప్పుడు ఇలా ఇస్తే మంచిగా మొగ్గర వచ్చి పువ్వులు రావడానికి ఉపయోగపడుతుంది. సరేనండి, మీకు ఈ వీడియో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. కొత్తగా గార్డెన్ చేసేవారికి బాగా ఉపయోగపడుతుంది. నేను మరో లిక్విడ్ చూపిస్తాను మీకు. మన తోటలో కాసిన గుమ్మడికాయ అండి, నేను దాచాను. ఎందుకంటే అంతగా పెద్దగా తినమండి ఈ గుమ్మడికాయ అండి. ఇప్పుడు పాడైపోయింది. దీన్ని ఏం చేస్తానంటే అండి, ఇదే జాడీలోనండి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఇలా వేసేస్తానండి. ఇలా వేసేసి కొంచెం OWDC వేస్తానండి. ఇందులో మొక్కలు కూడా చాలా బాగా వచ్చాయి. మనం ఏమైనా 2 మొక్కలు కూడా వేసుకోవచ్చండి. ఇగోనండి విత్తనాలు కూడా వచ్చేసాయి. మనం విత్తనాలు ఎవరికన్నా కావాలంటే కూడా ఇందులో ఇవ్వచ్చు తీసి. ఆల్రెడీ చాలా మొక్కలు అయితే వచ్చేసి ఉన్నాయండి. ఈ మొక్కలు కూడా మనకే మంచి పోషకాలుగా కూడా మొక్కకే ఉపయోగపడుతుంది. అన్నీ కూడానండి ఇలా మొక్కలు చేసేసి ఈ జాడీలో వేసేసి ఉంచేస్తానండి. ఇలా వేసేస్తాం వలన ఇది మనకి లిక్విడ్ తయారైపోతుంది. అంతే, ఇంకొకసారికి ఈ లిక్విడ్ మన మొక్కలకు ఉపయోగపడుతుంది. ఇవాళ ఇది వేసాను కదండి, మరోసారికి ఇది ఉపయోగపడుతుంది. ఇలా నేను ఏదో ఒకటి నాకు ఎప్పుడు ఉంటూనే ఉంటాయండి. ఏది ఇది అది అని కాదండి, ఏదో ఒకటి ఉంటుంది. ఇలా చేసుకుంటూ పోతే మనం చాలా సులువుగా ఇవన్నీ మొక్కలేనండి. ఈ మొక్కలు నేను ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెడతాను. నాకు ఈ గుమ్మడికాయలండి పెద్దగా తినరు. మనం ఈ నీళ్ళు అయితేనండి మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు. చూసారా, అడుగుని అరటిపళ్ళు పైన, అడుగుని అరటిపళ్ళు పైన ఏమోనండి కూర గుమ్మడి. ఇలా మనం పక్కకు పెట్టి మనం ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు వేసుకోవచ్చు. దీంట్లో నేను OWDC వేస్తానండి. ఇక్కడే చిన్న గొయ్యి తీసి చూసారా, నాకు ఒక ఏలుకు వచ్చేస్తుంది మట్టి. చాలా గట్టిగా ఉంది ఇక్కడ, అయినా సరే నాకు వేలుకు వచ్చేస్తుంది. ఇలా వేసేస్తున్నానండి, పైన మట్టి వేసేస్తున్నాను అంతే. కొన్ని నీళ్ళు వేసేద్దాము. అందులో మొలకలు వచ్చున్నాయి, అవి వచ్చేయచ్చు. లేదంటే మనకి మనీ కొత్తగా కొన్ని విత్తనాలు ఉన్నాయి, అవైనా వస్తాయండి.
ఇలా నీళ్ళు అయితే వేసేద్దాము. మొత్తం దీనికి నీళ్ళు అయితే వేద్దాము. ఇలా అంతేనండి. అవి ఎన్నో కొన్ని మొక్కలు వస్తాయి, పందిరికి ఎక్కించవచ్చు అంతే. ఇదిగోనండి మన తోటలోని బీరకాయలు బాగున్నాయి కదా. అయితే ఇవాళకి నేను ఇవి కోసుకున్నానండి, ఇవి నాకు చాలు. దొండకాయలు చిక్కుడుకాయలు ఉన్నాయి, రేపు కోసుకుందాము. అవి ఎత్తు మీద కొయ్యటం నాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి, మా వారి చేత కోయింతాను. ఇదేనండి చూసారా తేనెటీగలో తూరేగలో ఎలా వచ్చి మన తోటలో తిరుగుతున్నాయో మీకు కనిపిస్తున్నాయి ఉంటాయి వీడియోలో. ఇవన్నీ కూడా తూరేగలండి. వీటి వెనక నేను వెళ్తే పరిగెడుతూ ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉంది చూడండి ఎగురుతుంది, అదిగోండి. ఇలా ఈ పువ్వులు మకరందానికి చక్కగా వస్తూ ఉంటాయి. ఇలా ప్రకృతి మన చుట్టూ ఉండటానికి మనం పెంచే పువ్వుల మొక్కలేనండి. పాలినేషన్ అవ్వాలంటే కూడా పూల మొక్కలు కావాలి, అలానే కాయలు కాయాలంటే కూడా పువ్వులు కావాలి. అందుకే పువ్వులు పూయటానికి మనం ఇలాంటివి ఇస్తే చక్కగా పువ్వులు పూస్తాయి. నేను చేసేవన్నీ కూడా సింపుల్గా ఉంటాయండి. మీకు చక్కగా కుదిరినంత వరకు మీరు ఇంట్లో ఉన్న వస్తువులతో చేసుకోండి. ఇలా తోట ఎక్కువయ్యాక ఆర్గానిక్ పద్ధతుల్లో మనకి జీవన ఎరువులు చాలా ఉన్నాయండి, అవి కొనుక్కుని వాడుకోండి. ముందుగా మొదలు పెట్టేటప్పుడు మీకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే మన ఇంట్లో ఉన్న వస్తువులతో వాడుకుంటారని నేను చెప్తున్నానండి. నేను ప్రతిసారి చెప్పేదే మీకు చెప్తున్నానని అనుకోవద్దు. మీకు వీలైనంత వరకు మొక్కలు పెంచుకునే వారికి ఈ వీడియోని పంపించండి. ఫ్రెండ్స్ చూస్తున్నారే కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు ఒక 10 లైకులు వచ్చాయనుకోండి, యూట్యూబ్ 100 మందికి పంపిస్తుంది. అందుకే మిమ్మల్ని లైక్ చేయమని కోరుకుంటాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ bye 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 bye. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.